కృష్ణప్రసాద్ని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసిన తర్వాత శారద, భూమి ఇద్దరు కూడా కృష్ణప్రసాద్ని ఒక రెస్టారెంట్కి తీసుకొని వస్తారు. అక్కడ శారద ఎంతో ప్రేమగా కృష్ణప్రసాద్కి తినిపిస్తూ ఉంటుంది. భూమి కూడా టిఫిన్ తీసుకొని శారద వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటుంది. మరోవైపు గగన్ కూడా అదే రెస్టారెంట్కి వచ్చి శారద వాళ్ళు కూర్చున్న వెనక చైర్లోనే కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటాడు. భూమి గగన్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇకప్పుడు గగన్ కూడా భూమిని చూస్తాడు. ఇకప్పుడు భూమి గగన్ వైపు చూసి మొహమాటంగా నవ్వుతూ గగన్ దగ్గరే కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటుంది. ఇకప్పుడు శారద భూమి దగ్గరికి వస్తూ ఉంటే ఇకప్పుడు భూమి వద్దత్తయ్య, బావ ఇక్కడే ఉన్నాడు అని చెప్పి కళ్ళతోనే సైగ చేస్తూ ఉంటుంది. గగన్ని చూసిన శారద కంగారు పడిపోతూ వచ్చి కృష్ణప్రసాద్ దగ్గర కూర్చొని ఉంటుంది. కృష్ణప్రసాద్కి తింటున్నప్పుడు పొలమారడంతో తను దగ్గుతూ ఉంటాడు. ఇకప్పుడు కృష్ణప్రసాద్ వెనక సీట్లో కూర్చొని ఉన్న గగన్ ఇదిగోండి వాటర్ తీసుకోండి అని చెప్పి వాటర్ బాటిల్ని కృష్ణప్రసాద్ చేతికి ఇస్తాడు. కృష్ణప్రసాద్ ఆ వాటర్ తాగిన తర్వాత అక్కడ కూర్చున్నది గగన్ అన్న విషయం తెలియక thank you బాబు అని చెప్పి అంటూ ఉంటాడు. కృష్ణప్రసాద్ వాయిస్ని గుర్తుపట్టిన గగన్ వెనక్కి తిరిగి చూస్తూ ఉండడంతో శారదా, భూమి ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. మరి మొత్తానికి గగన్కి కృష్ణప్రసాద్ బతికి ఉన్నాడన్న నిజమైతే తెలిసిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మరి మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.